హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసరికి సీతాఫలంతో స్వీట్ అనమాట. మనకి ఇప్పుడు సీజన్ కదండి, సీతాఫలం అనేది బాగా దొరుకుతుంది. సో అందుకని సీతాఫలంతో అయితే ఇవాళ ఒక స్వీట్ అయితే చేస్తున్నాము. అందుకంటే ముందుగా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాంటి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని ఫాలో అవ్వండి. ముందుగా పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీ వరకు అయితే నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ప్లీజ్ కొంచెం మన ఛానల్ని న్యూ సబ్స్క్రైబర్స్ కానీ పాత వాళ్ళు కానీ కొంచెం వీడియోస్ని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేస్తారని కోరుకుంటున్నానండి. ఇప్పుడైతే మనము ఆ స్వీట్ ఎలా చేయాలనేది చూసేద్దాము. ఫస్ట్ అయితే ఇలాగ సీతాఫలం తీసుకొని లోపల పల్ప్ అంతా తీసేసామండి. వీటిలో సీడ్స్ ఉన్నాయి కదా, మనం ఈ సీడ్స్ అన్నీ కూడా సపరేట్ అనేది చేసుకోవాలి. మీ దగ్గర మనకి ఆనియన్స్, టొమాటోస్ కానీ కట్ చేసుకునే స్లైసెస్ లాంటిది ఉంటుంది కదండి, దాంట్లో వేసి మనం ఇలాగా లాగినట్లయితే కనుక సీడ్ పల్ప్ అనేది సపరేట్ అవుతుందండి. మా దగ్గర అది లేదు, మిక్సీలో ట్రై చేసాం, బట్ కొంచెం సీడ్స్ అనేవి నలుగుతున్నాయి, దానివల్ల చేదు అనేది వస్తుందని ఇంకా ఇట్లాగా హ్యాండ్తో అయితే ఇక్కడ చూపిస్తున్నాను కదా చూడండి. ఇలాగ ప్రెస్ చేసామంటే కనుక సీడ్ అనేది మనకి పల్ప్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. ఇలా ఈ విధంగా నేను మా సిస్టర్ అయితే మొత్తం కూడా సీడ్స్ని పల్ప్ని అయితే సపరేట్ చేసేసుకున్నామండి. ఇలా సీడ్స్ తీసుకుంటే మనకి మొత్తం పల్ప్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా తీసుకున్న పల్ప్ అంతా కూడా ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకున్నామండి. డైరెక్ట్గా ఇలానే పల్పు వేస్తే మనకి టేస్ట్ అంతగా ఏం అనిపించదు, ఇలా తగులుతూ ఉంటుంది కాబట్టి అంతగా బాగోదు. అందుకని మెత్తటి పేస్ట్ లాగా చేసుకుంటే మనకి స్వీట్లోకి బాగుంటుందని మిక్సీ అయితే పట్టుకున్నామండి. చూడండి, మిక్సీ పట్టిన తర్వాత మొత్తం పేస్ట్ లాగా అయితే అయిపోయింది. ఇక చూపిస్తున్నాను కదా, ఈ కప్ తోటే మేమైతే అన్నీ కూడా ఈక్వల్గా అయితే తీసుకున్నామండి. దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా నేనైతే ఇక్కడ కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నామండి, అందుకని ఇలా తీసుకుంటున్నాను. మీరు నేను చెప్పిన కొలతల కంటే తక్కువ చేసుకోవాలంటే దీంట్లో హాఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ సీతాఫలము పల్పు వచ్చేసరికి 2 కప్స్ తీసుకుంటున్నాను, అలానే 2 కప్స్ మిల్క్ తీసుకుంటున్నానండి. ఫస్ట్ వచ్చేసరికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 కప్స్ ఆఫ్ మిల్క్ అయితే యాడ్ చేసుకోండి. 2 కప్స్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఈ 2 కప్స్ అనేది మనకి మిల్క్ బాయిల్ అవ్వాలండి, కొంచెం రోలింగ్ బాయిలింగ్ అవుతూ ఉండాలి. ఇలా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మనము మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోండి. ఇలా విధంగా మనకి బాయిల్ అయిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసేసిన తర్వాత మనము దీంట్లోకి 1 కప్పు షుగర్ అనేది తీసుకొని దీంట్లో వేసేసుకోండి. పర్ఫెక్ట్గా స్వీట్ అయితే సరిపోతుంది. మీరు ఇంకొంచెం ఎక్కువ స్వీట్ తినాలనుకుంటే కనుక ఇంకొంచెం హాఫ్ కప్ వరకు అయితే యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనము ఆల్రెడీ దీంట్లో పల్ప్ అనేది వేస్తాము, స్వీట్నెస్ ఉంటుంది, మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేస్తామండి, అది స్వీట్గానే ఉంటుంది కదా, సో అదనమాట. అందుకని షుగర్ అనేది కొంచెము అలాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 2 కప్స్ మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. దీన్ని ఒకేసారి వేసేసుకోకండి, ఉండలనే కడుతుంది. మెల్లమెల్లగా కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ అనేది చేసుకోండి. ఇట్లాగా ఉండలు అనేది ఏం లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న పల్పు ఉంది కదండి, ఆ పల్ప్ అంతా కూడా దీంట్లో యాడ్ చేసేసుకోండి. ఇది చేసుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి, లేదంటే అడుగంటేస్తుంది మనకి. ఇలా మొత్తం అంతా కూడా పల్పు ఆ పాలలోకి దీంట్లోకి అంతా మిక్స్ అయిపోయేలాగా ఇలాగ కుక్ చేసుకోవాలి. చూడండి, మొత్తం మనకి పల్పు అనేది దాంట్లోకి మిక్స్ అయిపోయింది. ఇలా మొత్తం అంతా మిక్స్ అయిన తర్వాత దీంట్లోకి మనం గీ అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక 2 to 3 table spoon వరకు అయితే నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇది హోమ్ మేడ్ నెయ్యేనండి. ఇంతకుముందు ఆల్రెడీ మన ఛానల్లో ఇంట్లో మనం కాచి చల్లార్చిన పాల మీద మేగడతోటి ఎలా నెయ్యి ప్రిపేర్ చేయాలనేది వీడియో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడనట్లయితే కనుక ఆ వీడియో లింక్ అనేది దీని కింద ఇస్తానండి. ఒకసారి ఛానల్లో వెళ్ళి వీడియోని అయితే చూడండి. ఆ గీ అనమాట మేమైతే దీంట్లో యాడ్ చేసుకున్నాం. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. నెయ్యి అనేది ఎంతైనా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి చాలా హెల్తీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా మనకి బాగా దగ్గర అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. దీన్ని ఇలానే సర్వ్ చేసేసుకోవచ్చు, లేదంటే ఇలాగా చిన్న చిన్న కోవా టైప్లో అన్న చేసుకొని వాటి మీద నెయ్యితో వేయించుకున్న జీడిపప్పుతో గార్నిష్ అయితే చేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మనము ఈ సీతాఫలం అనేది ఈ సీజన్లో బాగా మనకి దొరుకుతుంది కదా, ఇంకా వెరైటీస్ కూడా చేసుకోవచ్చు అండి. అవి కూడా మన ఛానల్లో నేను త్వరలో పోస్ట్ అయితే చేస్తాను. తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందనేది. నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching. Please support our channel.